ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం యాభై ఎనిమిది రోజుల పాటు కఠోర దీక్ష చేపట్టి ఆత్మ బలిదానం చేసిన పొట్టి శ్రీరాములు స్మారకంగా యాభై ఎనిమిది అడుగుల ఎత్తైన విగ్రహాన్ని రాజధాని అమరావతిలో ఏర్పాటు చేయడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. శనివారం కాకినాడ జగన్నాథపురం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద యంగ్ మెన్స్ వైశ్య అసోసియేషన్, కాకినాడ ఆర్యవైశ్య సంఘాల ప్రతినిధుల ఆధ్వర్యంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబును సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే జయంతి నాటికి పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహ నిర్మాణం పూర్తి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన తెలిపారు. అమరావతిలోనే మెమోరియల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పొట్టి శ్రీరాములు స్మారక ఉద్యానవనం ఏర్పాటుకు ఏడున్నర ఎకరాలు కేటాయించడం జరిగిందన్నారు. ఆర్యవైశ్య నాయకులు doctor Badam Balakrishna, young men's Vysya association అధ్యక్షులు చెక్కా ప్రకాష్లు మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేయాలని సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుకు విజ్ఞప్తి చేయడం జరిగిందన్నారు. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతిలో పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేసేందుకు భూమిని కేటాయించడం జరిగిందని వారు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, సిటీ ఎమ్మెల్యే కొండబాబుకు ఆర్యవైశ్య సంఘాల నాయకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Kakinada market committee chairman Bachu Sekhar, young men's Vysya association కార్యదర్శి బచ్చు కామందు, ఆర్యవైశ్య నాయకులు గంగరాజు, నరేష్, పులవర్తి కుమార్, గ్రంథి నీల్, కాకినాడ రూరల్ మండలం ఆర్యవైశ్య నాయకులు గునుపూడి సతీష్, మాధవరావు, లక్ష్మణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
తన జీవితాన్ని త్యాగం చేశారో ఆ త్యాగాన్ని గుర్తుండిపోయేలాగా, భావితరాల భవిష్యత్తు గుర్తుండేలాగా, సమాజంలో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకునేలాగా ఆయన త్యాగాన్ని ఈ రోజున ఏదైతే మన రాజధానిలో అమరావతిలో ఆయనకి ఏడున్నర ఎకరాలు భూమి కేటాయించడం, ఉద్యానవనంలో భూమి కేటాయించడమే కాకుండా ప్రభుత్వం సొంత ఖర్చులతో ఆయన యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార చేసి మరణించడం జరిగింది, మనందరికీ తెలుసు. ఆ యాభై ఎనిమిది రోజులు కూడా గుర్తుండాలన్న ఆలోచనతో యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఆయన జీవిత చరిత్ర కూడా అక్కడ ఏర్పాటు చేయడం, ఇది ఒక స్ఫూర్తిదాయకమైన సందేశం వెళ్తుంది ఈ రాష్ట్రంలో కదా దేశంలో కూడా. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, దుర్మార్గులు కూడా విగ్రహాలు పెడుతున్నారు, మంచి వాళ్ళకి దుర్మార్గులకి తేడా తెలియట్లేదు ఇప్పుడు. అందుకు కాబట్టి ఈరోజు భావితరాలకి ఒక స్ఫూర్తి నింపడం కోసం రేపు ఏదైతే పొట్టి శ్రీరాములు విగ్రహం పెట్టబోతున్నామో అది మంచి మెసేజ్ ఈ దేశం మొత్తం వెళ్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అమర్జీవి పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే. మరి గతంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు అయినటువంటి కొండబాబు గారికి కాకినాడ ఆర్యవైశ్య సంఘాల తరపున ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రపిత కింద మరి మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఆవిర్భవించడానికి ముఖ్య కారకులు. మరి ఆయనకు స్మారకంగా మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఏదో చేయండి అని చెప్పి మన ఎమ్మెల్యే గారిని మేము కోరితే మరి ఆయన రిప్రజెంటేషన్ చేసి మన చంద్రబాబు నాయుడు గారి ద్వారా మరి చాలా మంచి సదుద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఏడు పాయింట్ ఐదు ఎకరాలు స్మారక చిహ్నంగా ఒక ఉద్యానవనాన్ని ఏర్పాటు చేస్తూ దాంట్లో అమరజీవి పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన కారణంగా యాభై ఎనిమిది అడుగుల ఎత్తు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి చాలా మంచి ఉద్దేశంతో దాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాకినాడ ఆర్యవైశ్య సంఘాల తరఫున మేమందరం కూడా మీకు ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాం.
కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారి ప్రయత్నం ఎక్కడా ఎప్పుడూ బెడిసి కొట్టదు. కొద్ది లేట్ అయినా పని వెంటనే మరి జరుగుతుంటుంది అన్నారు ఒక నిదర్శనం ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న పొట్టి శ్రీరాములు గారి స్మారక ఉద్యానవనం. మరి ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వైశ్యుల ప్రగతికి మరి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి ఇంకోసారి నిరూపించారు.